క్రిస్మస్ కొత్త సంవత్సర వేడుకల వేళ ప్రపంచ ప్రఖ్యాత రామోజీ ఫిల్మ్ సిటీలో వింటర్ ఫెస్ట్ వేడుకలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి మధురానుభూతులు పంచే కార్యక్రమాలు మైమరిపించే ప్రదర్శనలు సందర్శకులను మంత్రముగ్ధుల్ని చేస్తున్నాయి పర్యాటకులు కుటుంబ సమేతంగా వింటర్ ఫెస్ట్ను ఆస్వాదించేలా రామోజీ ఫిల్మ్ సిటీ సర్వాంగ సుందరంగా ముస్తాబైంది రామోజీ ఫిలిం సిటీలో వింటర్ ఫెస్ట్ వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి ఫిల్మ్ సిటీ సందర్శనతో మధుర జ్ఞాపకాల్ని పర్యాటకులు తమ జీవితంలోకి ఆహ్వానిస్తున్నారు అపరిమిత ఆహారం వీణుల విందైన సంగీతం నృత్య ప్రదర్శనల్ని ఆస్వాదిస్తూ సరికొత్త అనుభూతిని పొందుతున్నారు వైల్డ్ వెస్ట్ స్టంట్స్ లైవ్ షోలు రైడ్స్ సాహసాల వేదిక సాహస్ బర్డ్ పార్కు సందర్శనతో మధుర జ్ఞాపకాల్ని సొంతం చేసుకుంటున్నారు లైవ్ బ్యాండ్ వార్ ఆఫ్ డీజేలు దేశ సంస్కృతిని పెంపొందించేలా ప్రదర్శించిన నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి కార్నివాల్ పరేడ్లో డీజే పాటలకు పర్యాటకులు ఈలలు వేస్తూ కేరింతలు కొడుతూ స్టెప్పులేశారు అబ్బురపరిచే కళాఖండాలు పచ్చతనం ప్రశాంతతకు నెలవైన రామోజీ ఫిల్మ్ సిటీ అందాలో తమను అమితంగా ఆకట్టుకున్నాయని పర్యాటకులు తెలిపారు సినీ మ్యూజిక్ కార్నివాల్ పరేడ్ మ్యూజికల్ గ్లో గార్డెన్ మాయాలోక్ ఔరా అనిపించే బాహుబలి సెట్ రెయిన్ డాన్స్ అద్వితీయ సినిమా సెట్ల సందర్శనతో సాగే స్టూడియో టూర్ తమనెంతో ఆకట్టుకుందని సంతోషం వ్యక్తం చేస్తున్నారు అనమాట మీరు ఇక్కడికి వస్తే అసలు వదిలిపెట్టరు చాలా త్రీ డేస్ ఇక్కడ ఉండాలనిపిస్తుంది మీకు అయితే అవర్ వెరీ ఫస్ట్ టైం విజిటింగ్ హైదరాబాద్ అండ్ హావింగ్ ద లక్ టు లైక్ సీ ఆల్ దిస్ ద కాలివెల్ ద సన్స్ అండ్ యూ వుడ్ లైక్ టు విజిట్ అగేన్ ఇది అంతా బాగుంది చాలా

భూతల స్వర్గంగా పేరుగాంచిన రామోజీ ఫిలిం సిటీలో వింటర్ ఫెస్ట్ సెలబ్రేషన్స్ అమరాన్ని అంటున్నాయి రంగురంగుల విద్యుద్పకాంతులు అలంకరించడంతో ఫిలిం సిటీ మరింత ఆకర్షణీయంగా తయారైంది వివిధ రాష్ట్రాల నుంచి పర్యాటకుల రాకతో ఫిలిం సిటీ మినీ భారత్ ను తలపిస్తుంది వింటర్ ఫెస్ట్ తమకు గా నిలిచిందని పర్యాటకులు సంతోషంగా చెప్తున్నారు శివకుమార్ శివకుమార్తో రిపోర్టర్ సాంబశివారెడ్డి ఈటీవీ న్యూస్